జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
సూత మహర్షుల వారు శౌనకాది మహర్షులందరికీ శ్రీమద్భాగవతాన్ని వినిపిస్తూ ఉన్నారు. చెబుతూ ఉన్నారు ఇలాగా, ఓ మహర్షులారా, అర్జునుడు ధర్మరాజు ఇద్దరూ కలిసి శ్రీకృష్ణ భగవానుడి వల్ల తమకు కలిగినటువంటి ఉపకారములన్నింటినీ కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు. అర్జునుడు ఇలా అంటూ ఉన్నాడు ధర్మరాజుతోని, అన్నా ధర్మజా, మీకు జ్ఞాపకం ఉందా, మనము రాజసూయ యాగం చేశాం. ఆ రాజసూయ యాగపు పూర్ణాహుతి తర్వాత అందరము అవభృత స్నానాలు చేశాం. అట్లా అవభృత స్నానముతోని పవిత్రమైనటువంటి మన ద్రౌపదీ కొప్పులను ధూర్తులైనటువంటి కౌరవులందరూ పట్టుకొని, మన ద్రౌపది వెంట్రుకలను పట్టుకొని సభలోనికి ఈడ్చుకొని వచ్చారు. అయితే దానికి నేనేం చేశాను, ప్రతీకారంగా ఆ కౌరవుల భార్యలందరూ జుట్టు విప్పుకొని ఏడ్చేటట్టుగా ఆ కౌరవులందరినీ చంపేశాను. మరి అంత చేయగలిగాను అని అంటే అదంతా కృష్ణ భగవానుడి యొక్క కటాక్షం వల్లనే కదా అన్నా మనం చేయగలిగింది. అన్నా ధర్మజ, నీకు జ్ఞాపకం ఉన్నదా, ఆనాడు మనము అరణ్యవాసము చేస్తూ ఉండేటటువంటి రోజులవి. ఒకరోజు దుర్యోధనుడు దూర్వాస మహామునిని ప్రసన్నం చేసుకొని ఆ మహామునిని మన మీదకు ప్రేరేపించి మన దగ్గరికి పంపించాడు దుర్యోధనుడు.
అయితే ఆ మహాముని ఎక్కడికి వెళ్ళినా దాదాపు పదివేల మంది శిష్యులతో వెడుతూ ఉంటాడు. అట్లా ఒకనాడు దుర్యోధనుడి చేత ప్రేరేపింపబడి దూర్వాస మహాముని పదివేల మంది శిష్యులను తీసుకొని మనము అరణ్యవాసము చేస్తూ ఉండగా మన దగ్గరికి వచ్చాడు. ఆ ముని వల్ల మనకు వచ్చినటువంటి ఆ అరణ్యవాసము చేస్తూ ఉండే రోజులలో వచ్చిన ఆపదను మన శ్రీకృష్ణుడే శాకాన్నశిష్టం ఉపయుజ్య యతః త్రిలోకీం తృప్తాం. మనమందరము అన్నం తిన్న తర్వాత మిగిలినటువంటి ఒక్క ఆకును తిని మన కృష్ణ భగవానుడు ఆ ఒక్క ఆకును తిని ముల్లోకాలను తృప్తిపరిచాడు ఆయన సంకల్ప బలం చేత. అన్నా ధర్మజ, అయితే కృష్ణ భగవానుడు ఎప్పుడైతే ఆ ఒక్క ఆకును తిని మూడు లోకాలు తృప్తి చెందుగాక అని అన్నాడో ఆ క్రమములోనే వేలాది శిష్యులతో పాటు ఉండేటటువంటి ఆ దూర్వాసుడి కడుపు కూడా నిండి అందరికీ ఎంతో కడుపు నిండా తిన్నటువంటి తృప్తి కలిగింది. అన్నా ధర్మజ, ఆ రకంగా మనకు ఆ దూర్వాసుడి వల్ల కలగబోయేటటువంటి ఆపద నుండి రక్షించినటువంటి వాడు మన కృష్ణుడే కదా అన్నా. అన్నా, ఆనాడు నేను యుద్ధములో పరమశివుడిని గిరిజాదేవిని ఆశ్చర్యపరిచాను. దానితో ప్రసన్నుడైనటువంటి పరమశివుడు తన పాశుపతాస్త్రాన్ని నాకిచ్చాడు. ఫాలాక్షుడు ఎవ్వని బలమున నాకిచ్చే పాశుపతము. అన్నా ధర్మజ, ఆ పరమశివుడు నాకు పాశుపతాస్త్రాన్ని ఇచ్చింది ఎవరి వల్లన్నా? మన శ్రీకృష్ణుడి యొక్క తేజస్సు వల్లనే కదా అన్నా, మన శ్రీకృష్ణుడి యొక్క బలము వల్లనే కదా అన్నా అంటూ అర్జునుడు ధర్మరాజుతోని శ్రీకృష్ణ విరహ బాధను పంచుకుంటూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.